వస్తుంది ఆడికైనా ఇప్పుడు ఫిష్.
छोटा भाई,
छोटा भाई.
ఏది?
ఫ్రెండ్స్ చూడరి ఎంత ఉంది సైజు, చిన్నగా ఉంది, కాకపోతే ఇలా పెద్ద పెద్దవి ఉన్నాయని చెప్పిండు మనోళ్ళు.
అర్ధ కిలో.
చూద్దాం ఒకసారి.
జూమ్ చేయి, జూమ్ చేయి.
చూడరి మీ దానికి మొత్తం రెండింటికి ఎక్కింది. ఎట్టుంది?
నేను బిడ్డ దిక్కు టెన్షన్ అవుతుంది.
ఫ్రెండ్స్ అన్ని కాక సైజే పడుతున్నాయి.
లే లే, జూమ్ చేయాలి, జూమ్ చేయాలి.
ఇది బాగానే పెరిగిందిరా.
మళ్ళీ ఇది ముత్యమంతనే ఉంది. 500 గ్రామ్స్ అనుకుంటున్నా నాకు తెలిసి అయితే. ఇది కటింగ్ ప్లేట్.
హలో దాని
ఊడిపోయిందా? ఓయ్.
కిలో.
ఏ కిలో మా కాక సైజ్ అయితే వచ్చింది. ఫ్రెండ్స్ చూడురి, మంచి సైజు. మా కాక అయితే మంచిగా ఫ్రై చేస్తాడు దాన్ని. అమ్మా, ఇది మొత్తం లోపల ఉన్నాయి బ్రో. సైజు మంచి.
అది చూసి ఇంకో పెద్ద తగిలిందా, పెద్ద
ఏమైంది మరి?
అది కొట్టే మూమెంట్కు ఇది అనుకుంది.
మళ్ళీ పోతావు ఇప్పుడు? లోపలికి వెళ్ళిపోతుంది. ఆ చిన్న కప్ప లోపలికి వెళ్ళిపోతుంది మొత్తం.
ఫ్రెండ్స్ చూడు,
మంచి సైజ్.
ఏకదమ్ సైజు ఉన్నది.
లేపు కనిపిస్తలే.
తిరిగిపోతుంది.
అల్ల పోతుంది, అల్ల పోతుంది. అటాక్ చేసి చూపించలేకపోతున్నాం కానీ సంచులు అయితే ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇంకోటి కొట్టుకోద్దాం. మస్తుకున్నాయి కానీ మన లోపలికి వస్తలేదు.
చెప్.
అక్కడనైతే అక్కడ కొంచెం లోపలికి అక్కడికైతే ఉన్నాయి కానీ షార్ట్ మనోడు అక్కడికి జూమ్ చేయాలంటే అయితలేదు, మొత్తం గడ్డి మీద అని అక్కడ అటాక్ అవుతున్నాయి. ఆడికి మన కెమెరామ్యాన్ వస్తలేడు, ఎందుకంటే కెమెరామ్యాన్కి మొత్తం కొంచెం ప్రాబ్లం అయింది. ఓకేనా ఫ్రెండ్స్, పోతున్నా మళ్ళీ పోతున్నా, మళ్ళీ కొట్టుకో.
అన్నిటిని కూడా తెంగింది అది. అగో ఎట్లా పోతున్నాయి చూడవి. పోతుంది పోతుంది.
ఏం దగ్గరికి వెళ్ళి. మా సైడ్, మా సైడ్.
అది ఎంత ఉంది చూడండి ఫ్రెండ్స్. దానికి దాని గేజ్కి దాని కప్పకి అసలు ఏమాత్రం అది లేదు.
మాసేయండి.
చూడాలి ఎంత ఉంది. ఓ సైడ్కి ఇరికింది దానికి. ఇది చిన్నది ఫ్రెండ్స్. మనకి ఫిషింగ్ కావాలనుకుంటే మాత్రం చిన్న చిన్నవి పడ్డప్పుడు ఇట్లా వదిలిపెట్టాలి. ఇది మా అంటే ఒక 150-200 గ్రామ్స్ ఉంటుంది అంతే. ఇగో మా కాక అయితే వదిలిపెడుతుండు, అది ఆగుతలేదు, దుంకుతుంది. ఇది క్యాచ్ అండ్ రిలీజ్ అయితే చేస్తున్నాం. వదిలిపెడదు పా, ఆ నీళ్ళ కాడికి పంప. వదిలిపెట్టు, ఇగో వదిలిపెడుతుండు, వెళ్ళిపోయింది చూడండి. ఇగో ఇన్నే తిరుగుతుంది ఇంకా అది. ఇగో ఇన్నే ఉంది. ఇగో సంచి తిప్పుతుండు, కూసో.
ఎన్ని పడ్డాయి చూడు ఫ్రెండ్స్, సంచాయి తిప్పిండు కాక. కాకకి లేస్తలే వాటి ఇప్పుడే దగ్గర. ఈరోజు అయితే ఇవి పడ్డాయి. అసలు చాలా రోజులే మనం వీడియోలు పెట్టక. ఇదైతే అంటే ఇన్ని రోజుల నుంచి అప్పుడప్పుడు వస్తున్నాం కానీ పడలేదు. ఇదైతే ఎట్లున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు 2 కిలో 2.5 3 కొట్టి కొట్టి అయితే బాగా అలసిపోయినా. ఓకేనా, చెప్పడం అయితే ఇంతవరకు అయితే చెప్తున్నా. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పడ్డాయి ఒకసారి
1 2 కౌంట్ చేసుకోండి, మొత్తం 8 ఉంటాయి. 2 4 8.
లెక్క పెట్టిరా ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు ఇప్పుడు ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి. సమ్మర్లో మనకు ఏంటంటే ఇప్పుడు చలికాలం కాబట్టి మనకు చాలా తక్కువ అవుతుంది షికారు. వీడియోలు చేద్దామని అంటే ఈ చలికి గిట్ట షికారు అవ్వట్లేదు. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? రైట్, మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే.